మరి అది ఎవరు ఎట్లా చూడాలి మేము?
అమ్మాయినే అక్క, అది కన్ఫామ్ అమ్మాయినే కాబట్టి వస్తలేడు.
అది ఎవ్వరో మేము ఎట్లా చూడాలిరా? నువ్వు రప్పా పోదాంపా.
ఏందే పోవే పో, నువ్వు ఫాల్తు మాటలు మాట్లాడకు నాకు, ఫాల్తు మాటలు మాట్లాడకు అని చెప్పిన.
ఏ
అగో అక్క భయం లేదక్క, కొట్ట
పళ్ళు రాలగొడతా ఏమనుకుంటాను?
అమ్మా జీవితం ఏంది చెప్పు ప్లీజ్, అర్థం చేసుకో.
ఏం అర్థం చేసుకోవాలి అక్క, అది అమ్మాయినే కాబట్టి వస్తలేడు అక్క.
సరిపా దా
పా, నీ
పా పోదాం
చూపిస్తా
భాగవతం ఏందో చూద్దాంపా.
పా, నువ్వు పా.
పా.
బెదిరిస్తున్నావు ఏంది, నెట్టుతున్నావు ఏంది?
నెట్టడం కాదు, చూపిపా. ఏది
ఇక్కడెక్కడ ఉంటది పార్క్ అన్నావుగా?
ఏ పార్క్ ఇక్కడనే ఉందా? నీ చెప్పులు వేసుకోకుండా బయటికి వస్తున్నావు.
మీరే కదా మీరు నన్ను అంతా అనుమానించుకుంటా అయ్యో బయటికి వరకు తీసుకో, రోడ్డు మీద తీసుకొచ్చిర్రు.
నమ్మి పార్క్ కాడికి పోదాం పా, కేవీఆర్ పార్క్.
నలుగురిలో నవ్వుల పాలు చేస్తారు కదా, అయ్యా మా సిగ్గులేదు మీకు వచ్చి.
మా ఇట్లా పార్కులకు ఇక్కడికక్కడికని షికార్లకు తిరుగుతున్నావా నువ్వు మాకు తెలియకుండా?
ఏంది ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంటి చెప్పు, ఏదో ఒకటి మాట్లాడండి.
ఆమె దగ్గర తీసుకెళ్ళు.
ఆమె పెళ్ళి చేసుకుంటా చెప్పు, తీసుకెళ్తా.
ప్రాబ్లం నీతోటి, అర్థమైందా?
పెళ్ళి చేసుకుంటా?
ప్రాబ్లం నీతోటి.
ఆహా, ఆ అమ్మాయిని పెళ్ళి చేసుకుంటా, ఆమె దగ్గర తీసుకెళ్ళు, ఆమె దగ్గర.
అమ్మాయిని మేమెందుకు పెళ్లి చేసుకుంటాం చెప్పు?
నేనే చేసుకోవాలని ప్లానింగ్, నీకు అర్థమవుతలేదక్క.
అదే అంటున్నా.
ఇంకా ఈయన చేసుకోవాలనుకుంటుండేమో.
చూపిస్తావా లేకపోతే నాకు మాటలు మంచిగా రాదు చెప్తున్నా.
సరే లైట్ తీసుకో, ఆమె నేను మర్చిపోతా, కానీ
వామ్మో
ఎందుకు లైట్ తీసుకోవాలి?
మర్చిపోతా
ఎందుకు లైట్ తీసుకోవాలి చెప్పు ఫస్ట్. నువ్వు
నేను అమ్మాయిని మర్చిపోతా అని చెప్పినా కదా.
చేస్తాం
మర్చిపోతావా? సరే అమ్మాయిని చూపి మరి.
సరే ఇప్పుడు మీరు ఎంత చెప్పినా మీరు వదులుతలేరు కాబట్టి సరే తన అమ్మాయే, జస్ట్ ఏదో
నువ్వు నాకు తెలియకుండా చాటింగ్ చేస్తున్నావు, నువ్వు ఆ అమ్మాయిని మర్చిపోతావా?
అది తప్పు అయిపోయింది, ఇంకోసారి జరగదు.
ఇంకా ఎప్పుడు మర్చిపోను బంగారం అని పెట్టిండక్క.
తప్పైపోయింది.
ఇంకా నేను చచ్చినా మర్చిపోను, నువ్వు నా ప్రాణం అంట
బంగారం అట, నన్ను కూడా అనలేదు ఎప్పుడు బంగారం అని. దాన్ని బంగారం డార్లింగ్ అట, డార్లింగ్.
ఇప్పుడు అందరు ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు పెళ్ళిళ్ళు చేసుకొని బతుకుతలేరా
పెట్టిండు.
అయితే నువ్వు చేసుకుంటావా?
అంటే చెప్తున్నా జస్ట్ క్యాజువల్గా, ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకొని ఉంటలేరా
నువ్వు చేసుకుంటావా చెప్పు? పెళ్లి చేసుకుని ఉంటున్నారా? పో మరి ఇక్కడ నుండి వెళ్ళు.
అంటే నేను చేసుకుంటా అంటలేదు, చేసుకుంటా అంటలేదు,
దెంగే ఎడికెళ్ళి దెంగే.
చేసుకోవాలని అన్నాడక్క, ఇద్దరు ముగ్గురని.
చేసుకోనని అంటున్నా, తప్పైందిలే.
ఆయనకు అట్లా ఉంది కాబట్టి అట్లా అన్నాడు.
ఇంకోసారి రిపీట్ ఏమైనా అయితే అప్పుడు నన్నే వదిలేసి చెప్తున్నా కదా, పాపను మాత్రం నాకు ఇచ్చి.
ఫస్ట్ ఆ కాంటాక్ట్ డిలీట్ చేయి, డిలీట్ చేయి నా ముందే,
సరే డిలీట్ చేస్తా, డిలీట్ చేస్తా.
బ్లాక్ లిస్ట్లో పెట్టు,
నా కళ్ళ ముందు డిలీట్ చేయి.
సరే మీరు కూడా వీడియో డిలీట్ చేయరు.
మేము చెయ్యం, మేము
ఏం వీడియో డిలీట్ చేయాలి?
అవును, ఇప్పుడు వీడియో తీస్తారు కదా, డిలీట్ చేయరు.
చెయ్యం.
ఫస్ట్ నువ్వు చేయి, ఫస్ట్ నువ్వు చెయ్యి.
చేస్తా నేను, చేసి చూపిస్తా.
నువ్వు ఫస్ట్ ఇంట్లోనే పెట్టి వచ్చిండు,
నా ఫోన్ ఏది? ఫోన్ కూడా మీరే పెట్టుకోరు, అంతా మీరే చూసుకుంటారు ఇక నా లైఫ్ ఏముంది.
తీసుకొస్తావు నేనే పోయి.
ఏమొద్దు, ఆగు ఆగు ఆగు, నేను డిలీట్ చేసేస్తాను, నమ్మకం పెట్టు.
అంటే చెయ్యడక్క, ఆయన చెయ్యడు, చెయ్యడక్క.
నీ పైన నమ్మకం లేదు, డిలీట్ చేయి ఫస్ట్, కాంటాక్ట్ డిలీట్ చేయి.
ఫోన్ లేదు నా దగ్గర, లోపల ఉంది, నేను డిలీట్ చేసేస్తా. ఓకే చేస్తా అన్నప్పుడు చేస్తా, ఒక్కసారి మిస్ అయితే మళ్ళీ నన్ను వదిలేసేయి.
తీసుకొస్తా అంటే వింటలేడు.
కావాలంటే నేను వేరే అమ్మాయిని పెళ్ళి చేసుకోను
ఎన్నిసార్లు చూస్తావు అక్క ఈయనని?
నీకు అంత ఓపిక కూడా ఉందా?
కానీ అంటానా. ఓపిక కాదు, 100 మంది
100 మంది కూడా కావాలా నీకు? 100 మందా?
100 మంది.
ఇద్దరు ముగ్గురితోటే వాళ్ళని ఎట్లా సాదుకోవాలో అర్థం కాదు.
నాకు ఎవరితోటి అవసరం లేదు
100 మంది కావాలంట, 100 మంది.
చెప్పుతా.
నేనేం చెప్పను, నేను ఏం
అక్కకి చెప్పు.
నీలాంటి చేసుకున్నందుకు
చెప్పాలక్క, ఈ పెద్ద దొంగోడక్కైనా
నాకేం అవసరం వచ్చింది?
ఓ నాయనా.
నేను ఇంత మంచిగా ఉంటా మీతోటి, మీరు అంత అనుమానించుకుంటా మాట్లాడుతున్నారు. నాకు వేరే అమ్మాయిలతోటి మాట్లాడాలంటే నాకు ఇట్లా ఇట్లా ఇట్లా
అక్క
ఇంకా ఏం
షివరింగ్ అవుతుంది.
క్లియర్గా కనిపిస్తుంది.
చూస్తానవే ఇక్కడ నుండి దెంగారు ఇక్కడ దెంగి.
నువ్వు మాటలు మంచిగా మాట్లాడని చెప్పిన.
నేను అట్లానే మాట్లాడతా,
ఏంది
ఏం కొట్టనీకి పోతున్నావు ఏంది, బెదిరిస్తున్నావా నువ్వు?
అట్లానే మాట్లాడతా. ఏంది
కొడతా ఏమనుకుంటున్నావు?
మేమే నీకు కొడతాం.
కొడతారు మీరు. ఎందుకు మీరు ఇక ప్లాన్ వేసుకొని ఉన్నారు కొడదామని, అందుకే ఏదో ఒకటి చేద్దామని అనుకుని ఉన్నారు కదా.
మర్చిపోయినట్టున్నాడు అక్క మెసేజ్ అంతా డిలీట్ చేయడం. ఈరోజు దొరికిండు, లేకపోతే నిన్న మొన్ననే దొరికేది.
అమ్మా లవ్ you అట.
Love you,
Love you
ఇంకా సత్తలేదేంది ఇది?
love you బా అంట.
love you అయితే బాగా.
వామ్మో ఛీ.
నా కొంప ముంచుతాంది ఏంది?
మీరిద్దరు ఇక్కడే ఉండగా నాకు ఈ మెసేజ్ ఎట్లా వస్తున్నాయి?
మేం చేసినామా? మేము చేసినామా? నువ్వు అంటున్నావుగా మేము చేసినామని.
కాదు అసలు నీ లవ్వర్ ఎవ్వరు చెప్పు, ఎవ్వరిది చెప్పు
ఇక్కడ ఉన్నావు, ఎవరు చేస్తుర్రు?
నేను నమ్మను, మీరు కావాలని చూపిస్తారు.
ఫస్ట్, ఎవ్వరు చెప్పు.
అక్క ఇది కనిపిస్తుందిగా అక్క,
సరే,
వీనికి అసలు సీరియస్నెస్ లేదే అసలు.
జీవితం మీద సీరియస్నెస్ ఉంది కాబట్టి మీ వల్ల నేను సగం బక్కగా అయిపోతున్నా,
మన మీదనే చెప్తుండు.
నువ్వా, నువ్వు బక్కగా అయిపోతున్నావా?
అర్థమవుతుందా? అవును, కష్టపడి కష్టపడి నేను బక్కగా అయిపోతున్నా.
తిని తిని పందిలాగా అవుతున్నావు, నువ్వు బక్కగా అవుతున్నావా? ఛీ, చెప్పడానికి ఆ నోరు కన్నా సిగ్గుండాలి కొంచెం. నెట్ చూపి
గట్టి కొట్టక ఒక్కటి కొట్టనికి పోయి ఆగిపోతావు కానీ
వెళ్తావా వెళ్ళవా నువ్వు ఇక్కడ నుండి? ఫస్ట్
నేను పాపను వదిలేసి నేను ఎక్కడ వెళ్ళను, పాపను వదిలేసి నేను ఎక్కడ వెళ్ళను.
కనిపించవు. ఏంది
నువ్వు అనవసరంగా మాట్లాడకు.
మరి పాప గుర్తుకు రాలే అలాంటి చాటింగ్ చేసేటప్పుడు?
వచ్చింది చిన్ని, నువ్వు అనవసరంగా డిలీట్ చేయకు ఆమెది, అఖిలేష్ గాంధీ, అర్థమైందా? వాడు నా ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్.
ఇక ఈయనతోటి మాట్లాడడం వేస్ట్ కానీ వెళ్ళిపోదాం పా.
సరే, వాడబ్బాయి చెప్తున్నా కదా, వాడబ్బాయి.
ఫోన్ చేయి మరి, ఫోన్ చేయి.
ఫోన్ కలుస్తలేదు, స్విచ్ ఆఫ్ వస్తుంది ఫోన్.
సరే అబ్బాయి అంటున్నావు కదా,
మరి మెసేజ్ ఎట్లా పెడుతుంది? స్విచ్ ఆఫ్ వచ్చింది కరెక్ట్, మెసేజ్ ఎట్లా పెడుతుంది?
అది నెట్ వైఫై ఆన్ చేసుకొని పెడుతుందేమో,
మెసేజ్ ఎట్లా పెట్టింది చెప్పు.
పెడుతుందేమో కాదు, పెడుతుండు.
పెడుతుండా?
పెడుతుందేమో అంట. అంటే అమ్మాయినే, అది అమ్మాయినే, పక్కా అమ్మాయినే, పక్క అమ్మాయినే అక్క, అమ్మాయినే
పెడుతుండు పెడుతుండు
ఇప్పుడు ఎంత అవుతుంది టైం?
నమ్మకం.
5 అవుతుందా? పా ఇప్పుడు పోదాం పా.
అవుతుంది.
5 కాలేక ఇంకా 15 minutes ఉంది,
అది రాదు,
ఎందుకు ఎందుకు రాదు?
అప్పటికల్లా వెళ్ళిపోతాం అక్క మనము.
రాడు వాడు.
మేము పెడతాం ఆగు, నేను పెడతా రమ్మని,
ఆమె వాడు రాడు.
పెట్టు పెట్టు చిన్ని పెట్టు.
నేను పెడతాను.
ఏమని ఏమని పెడతారు? ఓ ఇద్దరిని నేలకేసి కొడతా ఏమనుకుంటుర్రో?
ఎందుకు కొడతావు నువ్వు? ఎందుకు కొడతావు?
నాకు పడుకున్నా, నాకు ప్లీజ్ అర్థం చేసుకో, సారీ ఏమనుకోకు ప్లీజ్ ఒక్కసారికి.
ఏ ప్లేస్ అన్నాడు?
నీతో మాట్లాడడం నాన్ సెన్స్.
పార్క్ అని పెట్టిండు అక్క ఆయన.
పార్కా?
పార్క్కి పోతాడేమో.
పా మరి పార్క్కి వెళ్దాం పా, పార్క్కి వెళ్దాం పా.
నీకు దండం పెడతా, ఎందుకు అట్లా గలీజ్గా చేస్తున్నావు, గలీజ్గా ఎందుకు చేస్తున్నావు, ప్లీజ్ అర్థం చేసుకో.
ఫస్ట్ నువ్వు దాన్ని కలుసు. ఏంది గలీజా? మరి ఇది కాదా గలీజు? చెప్పు, ఇది కాదా గలీజు చెప్పు.
నేను ఏ తప్పు చేస్తలేను, నాకు ఏడుపు వస్తుంది.
చూసింది అక్క మెసేజ్, చూసింది ఏమో, ఇంక రిప్లై ఇయ్యలే.
చూసిందా? వస్తా అన్నదా?
అదే పార్క్ కదా నువ్వు వెళ్ళేది, అక్కడే కదా.
ఫోన్ చేయి, ఫోన్ చేసి పిలువు.
పెడుతుంది అక్క ఇది, ఆగు.
కేవీఆర్ పార్క్ నేను ఎందుకు వెళ్తా కేవీఆర్ పార్క్లకి చెప్పు?
ఆ? నువ్వు మెసేజ్ ఎందుకు చేస్తుర్రు? మెసేజ్ ఎందుకు చేస్తున్నావు?
పా మరి పోదాం పా.
ఆహా, లేనిపోని ఆ వాడికి ఎందుకు ఇట్లా అనుమానం పెడుతురు, భయం పెడుతురు?
అదే అది అమ్మాయో అబ్బాయో మేము చూస్తాం. పా వెళ్దాం పా.
చూడుర్రి చూడుర్రి పా.
ఆ?
పా.
అటు కాదు ఇటు పా.
నేను ఏడికి రాను.
దాని మైకంలో పడి మొత్తం ఎట్లా తయారవుతున్నావు తెలుసా అసలు? నువ్వు మనిషివేనా? పిచ్చోన్లాగా తయారవుతున్నావు నీ చి.
ఓకే అంట అక్క.
పా వెళ్దాం పా.
ఓకేనా?
చూసినావా?
కేజ
నీ వెనకాల మేము వస్తాం పా, నువ్వు వెళ్దాం పా.
ఇది ఎందుకు మళ్ళీ?
అది నాకు ఇచ్చింది. ఆహా, ఇది నేను కొనుక్కున్నా.
ఇది నువ్వు అన్నావు కదా, మరెవరి చెల్లిది?
అవును, అంటే నేనే కొనుక్కున్నా.
ఆమె ఇచ్చింది అక్క ఈయనకు,
మరెందుకు ఇది చేతిలా?
ఆమె ఎందుకు ఇస్తుంది?
ఆమె ఇచ్చింది అందుకే. ఏమన్నావు? ఆమె అని అన్నాడు, మళ్ళీ నేను కొనుక్కున్నా అన్నాడు. ఛీ, ఏందో ఇవంతా
పాప కోసం కొనుక్కున్నా నేను.
పిచ్చి పిచ్చి నాటకాలు చేయకు బావా.
అంత ఇగో పాప ప్రేమగా కొనుక్కున్నా చెల్లి, ప్రేమగా తీసుకున్నా అది.
సరే ప్రేమ కదా, నీ ప్రేమ ఏందో చూద్దాం పా.
కాదక్క, అంతా నటిస్తుండు ఈయన. చూద్దాంపా. సరే ఆయన అబ్బాయినే ఉంటే
అవసరం లేదు, నేను రాను,
ఇగో నీ వెనకాలనే వస్తాం పా.
నీకేమనం మేము.
అవసరం లేదు, పో.
అబ్బాయినే అంటున్నావు కదా, మరి రానికే ఏ మాయరోగం నీకు?
సరే నేను తర్వాత వస్తా, నాకు నిద్ర వస్తుంది. నైట్ నుంచి మాకు ఒకటే, నాకు నిద్ర లేదు.
మరి అది ఎవరు ఎట్లా చూడాలి మేము?
అమ్మాయినే అక్క, అది కన్ఫామ్ అమ్మాయినే కాబట్టి వస్తలేడు.
అది ఎవ్వరో మేము ఎట్లా చూడాలిరా? నువ్వు రప్పా పోదాంపా.
ఏందే పోవే పో, నువ్వు ఫాల్తు మాటలు మాట్లాడకు నాకు, ఫాల్తు మాటలు మాట్లాడకు అని చెప్పిన.
ఏయ్
అగో అక్క భయం లేదక్క, కొట్ట.
పళ్ళు రాలగొడతా ఏమనుకుంటాను?
అమ్మా జీవితం ఏంది చెప్పు ప్లీజ్, అర్థం చేసుకో.
ఏం అర్థం చేసుకోవాలి అక్క, అది అమ్మాయినే కాబట్టి వస్తలేడు అక్క.